హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. మా తాత చెప్పేవాడు, మన వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం ఒక మాట సాయం అన్నా చేయాలని చెప్పేవాడు. సో మీరంతా నా వాళ్ళు అనే ఉద్దేశంతో ఒక మాట ద్వారా సరైన ఇన్ఫర్మేషన్ అందిద్దామని ఈ వీడియో మీకైతే చేయడం జరుగుతుంది. కొంతమంది రైతులు ఉంటారు, కష్టం వాల్యూ, భూమి వాల్యూ, అన్నం విలువ తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పది సెంట్లు కాదు పది మొక్కలు పాడైనా కానీ చాలా బాధపడతా ఉంటారు. కొంతమంది ఉంటారు, ఒక పది సెంట్లే కదా మళ్ళీ వేసుకుందాంలే, లేదంటే దున్నేసి ఇంకోటి వేసుకుందాంలే అనుకుంటారు. కానీ కొంతమంది రైతులు పది మొక్కలు పోయినా బాధగా ఉంటారు. ఆ కష్టం వాల్యూ, అన్నం వాల్యూ, భూమి వాల్యూ తెలిసిన వాళ్ళు దాన్ని ఎలా మనం మార్చాలి అనే ఆలోచనతో ఉండడం జరుగుతుంది. సో అలాంటి రైతులకి ఎవరైతే ఇప్పుడు భారీ వర్షాలు పడి ఇబ్బందులు పడుతున్నారో, మొక్కని ఎలా కాపాడుకోవాలి తెలియక ఇబ్బంది పడుతున్నారో, అలాంటి రైతులకి నా వంతు బాధ్యతగా ఒక మాట సాయం చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సో ఎవరైతే వర్షం అధికంగా పడిందో, మిరప నాటుకున్న పత్తి మొక్కలు మునిగినా కానీ, సో దాన్ని మనం మూడు రకాలుగా కాపాడుకోవాలి. ఒకటి వచ్చేసరికి మొక్క ఎప్పుడైతే వడబడిపోయిందో, అంటే మనకి చిన్న మొక్కప్పుడు వడబడదు, పది పదిహేను రోజులు నెల రోజులు మొక్కప్పుడు వడబడదు. నెల నలభై రోజులు దాటిన తర్వాత మీకు ఆకులు మొత్తం కూడా ఏడాసి ఏలాడేసి సో మొక్క అంతా కూడా డేలా పడిపోయి చనిపోతూ ఉంటుంది. సో అలాంటి మొక్కల్ని మనం కాపాడుకోవాలంటే ఫస్ట్ ఎప్పుడైతే నలభై రోజులు దాటిన మొక్కల్ని డీలా పడి ఆకులు ఏలాడేస్తున్న దానికి మనం కాపాడాలి అంటే మార్కెట్లో మనకి మందుల షాపుల్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మనకి దొరకడం జరుగుతుంది. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ఒక లీటర్కి, అంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయి, త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది, సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. సో మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని, అది ఒక లీటర్కి పది ఎంఎల్ చొప్పున తీసుకొని ఛార్జింగ్ పంపుతో కానీ తైవాన్ పంపుతో కానీ ఒక సూదిలాగా దారంలాగా పెట్టుకొని వేర్లమ్మటి ఫోర్స్గా లోపలికి వెళ్ళేటట్టు కనుక మీరు ప్రతిదానికి డ్రింక్సింగ్ చేయగలిగితే ఎక్కడైతే అలా వడవడిపోతుందో కనీసం ఆ మొక్కల్ని కూడా కాపాడుకోవడానికి మీకు ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంటే మనకి ఊపిరాడకుండా ఉన్న పరిస్థితుల్లో ఒక ఆక్సిజన్ పెడితే మనకి ఎలా మనం బతుకుతామో మొక్కను కూడా ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ కూడా అలాగనే మనకి పనిచేయడం అయితే కనుక జరుగుతుంది. ఈ ఆక్సిజన్ని ఒక మాలిక్యూల్ లాగా ఈ ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అయితే కనుక ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మొక్కకి ఇమీడియట్గా ఆక్సిజన్ అందించి బతకడానికి ఎక్కువగా హోప్ ఉండే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా బాగా బురదగా ఉంది, మొక్కలు మొత్తం కూడా వడబడిపోయినాయి, సో బతుకుతీయ బతకవా తెలియని పరిస్థితుల్లో కనుక మీ తోట ఉంది అనుకుంటే పత్తి చేనైనా మిరప మొక్కలైనా కానీ ఖచ్చితంగా కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నదానికి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది మార్కెట్లో, సెవెన్ సిక్స్ పాయింట్ ఫైవ్ మార్కెట్లో ఉంటుంది. మీకు ఏది దగ్గర అవైలబిలిటీ ఉంటే అది ఒక లీటర్కి పది ఎంఎల్ చొప్పున కనుక మీరు సాయిల్ డ్రింక్సింగ్ అంటే వేరు వ్యవస్థ వరకు కూడా పోయే విధంగా మీరు చేసుకున్నట్లయితే కనుక ఆ మొక్క అనేది బతకడానికి తొంభై నుంచి తొంభై ఐదు శాతం అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. సో అలాంటి మొక్కలు ఉన్నాయంటే కంపల్సరీ ముందు ప్రయారిటీ ఇవ్వాల్సింది హైడ్రోజన్ పెరాక్సైడ్. సో ఇక్కడ మనం చనిపోయే మొక్కలకి, ఊపిరి ఆగిపోయి చనిపోయే మొక్కల్ని మనం ఇక్కడ ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్తో మనం బతికించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వేరుకుళ్ళు అధికంగా మనకి ఎక్కడైతే మనకి తేమ శాతం ఎక్కువగా ఉందో భూమిలో నుంచి కిందకి కుళ్ళిపోవడం జరుగుతుంది. సో అలాంటి మొక్కలకి మనం గతంలోనే నేను ఒక వీడియో చేయడం జరిగింది. రోకో అనేది ఒక ఎకరానికి ఐదు వందల గ్రాములు, బ్లూ కాపర్ అనేది ఒక ఐదు వందల గ్రాములు. సో మీరు ఇసుకలో కానీ లేదంటే గనక ఏదన్నా ఫెర్టిలైజర్లో కలుపుకొని ఇది మొక్కలకి కొంచెం దూరంలో గనక మీరు అందించినట్లయితే గనక మీకు భూమి త్వరగా ఆరి ఆ కుళ్ళు పెరగకుండా మీకు వేరు వ్యవస్థ అనేది డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది అని చెప్పి మనం గతంలోనే చెప్పడం జరిగింది. కాబట్టి కాపర్, బ్లూ కాపర్ అనేది ఐదు వందల గ్రాములు, రోకో అనేది ఐదు వందల గ్రాముల చొప్పున మీరు అయితే ఎకరానికి సాయిల్ డ్రింక్సింగ్ చేయాలంటే నీళ్ళల్లో ఒక రెండు వందల యాభై లీటర్లో అది అర కిలో ఇది అర కిలో కలిపేసుకొని ప్రతి మొక్కకి పోయాలి. లేదంటే గనక ఏదన్నా యూరియాలోనో మందు కట్టల్లోనో లేదంటే ఇసుకలోనో లేదంటే ఇంకేదన్నా దా రూపంలో గనక మనకి మొక్కలకి దగ్గరగా ఇచ్చుకుంటే గనక త్వరగా మనకి వేరు వ్యవస్థ డ్యామేజ్ అవ్వకుండా కాపాడడానికి అయితే గనక ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మూడోది, సో మనం భూమిలో నుంచి మనం మొక్క వేరు వ్యవస్థ కుళ్ళకుండా మనకి కాపరు రోకో అనే దాని ద్వారా మనం కాపాడడం జరుగుతుంది. సో చనిపోయే మొక్కలకి, చనిపోయే స్థితిలోకి చేరిన మొక్కల్ని కాపాడడానికి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది వాడడం జరుగుతుంది. సో కానీ పైన మొక్క నుంచి ఆహారం తీసుకోకుండా చనిపోయే మొక్కల్ని, అంటే కింద ఎప్పుడైతే తేమ అధికంగా ఏర్పడిందో మొక్క అనేది ఆహారం దొరకదు. అలాంటి ఆహారం దొరకనప్పుడు మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న మొక్కకి మీరు ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున పంచదార నీళ్లు కానీ, లేదంటే మార్కెట్లో గ్లూకోజ్ అనేది మీకు ఒక మార్కెట్లో ఒక ఎకరానికి గనక ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకొని, లేదంటే గనక ఒక మూడు వందల గ్రాములు గ్లూకోండి అనేది తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నా కానీ మొక్కకి కావాల్సిన ఆహారాన్ని మనం ఈ గ్లూకోజ్ కానీ లేదంటే ఈ పంచదార నీళ్లు ద్వారా కానీ మనం అందించుకున్నట్లయితే కనుక మొక్క అనేది నాలుగైదు రోజుల వరకు కూడా కొంచెం వేరు వ్యవస్థ దగ్గర ఉన్న తేమ అనేది ఆరిపోయి కొంచెం కొత్త ఏరు పొడిచిందాక మనకి ఆహారాన్ని మనం పైన స్వతహాగా ఆకుల ద్వారా అందించడం వల్ల ఆ మొక్క అనేది మళ్ళీ రికవరీ అయ్యి మంచి స్టేజ్కి వచ్చే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో అలాంటి ఇబ్బంది కలగకుండా పైనుంచి ఆహారం లోపం వల్ల చనిపోకుండా, వేరు వ్యవస్థ కుళ్ళిపోయి చనిపోకుండా, లేదంటే గనక మనకి అసలు భూమి నుంచి ఎలాంటి ఇది మొక్క తీసుకోకపోవడం వల్ల ఒక ఊపిరి ఆగిపోయి చనిపోయే మొక్కల్లాంటి మొక్కల్ని ఎప్పుడైతే నలభై రోజులు దాటిన మొక్కకి ఎప్పుడైతే బుట్ట కడుతుందో అప్పుడు ఆకులు ఏలాడేసి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి మొక్కకి హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడండి. సో కుళ్ళిపోయే దానికి రోకో బ్లూ కాపర్ అనేది వాడుకోండి. సో పైనుంచి ఏదన్నా పంచదార నీళ్ళు కానీ లేదంటే కనుక గ్లూకోజ్ నీళ్ళు కానీ మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే కనుక మనం మొక్కని రికవరీ చేసుకునే అవకాశాలు ఎంతో కొంత తొంభై నుంచి తొంభై శాతం ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఎప్పుడైతే వేరుకుళ్ళు అనేది అధికంగా ఉంది, సో చనిపోయే మొక్కలు అధికంగా ఉంది అనుకున్నప్పుడు మళ్ళీ కూడా మళ్ళీ నాలుగైదు రోజుల తర్వాత గ్రోమోర్లో మనాసాయిల్ అనేది సాయిల్ డ్రింక్సింగ్ ఒకసారి చేయండి. బెయిర్ ఇన్ఫినిటో అనేది మళ్ళీ నాలుగైదు రోజులకి కనుక మీరు అలా చేసుకున్నట్లయితే సో ఈ బ్యాక్టీరియా నుంచి ఈ అధికంగా తేమ వల్ల భూమిలో ఉన్న వేస్ట్ బ్యాక్టీరియా మొత్తం కూడా మనకి మొక్కలకి అతుక్కొని దాన్ని ఆహారం చేసుకొని మొక్కల వేరు వ్యవస్థని డ్యామేజ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియాని చంపాలంటే ఈ మూడు రకాలుగా రోకో కాపర్ ఒకసారి, బెయిర్ వాళ్ళది ఇన్ఫినిటో ఒకసారి, నెక్స్ట్ వచ్చేసరికి మన మనాసాయిల్ గ్రోమోర్ వాళ్ళది అనేది ఈ మూడు గనక మీరు ప్రతి నాలుగైదు రోజుల వ్యవధిలో మీరు అలా చేసుకుంటే మీరు చనిపోయిన మొక్కని మళ్ళీ కొత్త మొక్క వేసినా రాకుండా, సో ఉన్న మొక్కని డ్యామేజ్ చేయకుండా కంట్రోల్ చేయడానికైతే కనుక ఇలా చేస్తేనే మీకు సరైన పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విషయంలో ఏ చిన్న అజాగ్రత్తతో ఉన్నా ఇంకా ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత నచ్చ ఉపయోగపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు, సో నా కోసం ఏమన్నా వీడియో వస్తుందా అని చెప్పి. సో అలాంటి రైతులు, ఇబ్బందుల్లో ఉన్న రైతుల కోసం ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.